ప్రపంచవ్యాప్తంగా మూవీ లవర్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న movie War two. Man of masses young tiger N T R, Bollywood star Hrithik Roshan lead రోల్లో నటిస్తున్న ఈ యొక్క స్పై యాక్షన్ థ్రిల్లర్ ఆగస్టు పద్నాలుగున ప్రేక్షకుల ముందుకు రాబోతూ ఉంది. ఈ మూవీ నుంచి ఇప్పటికే రిలీజ్ అయిన లవ్ సాంగ్ ట్రైలర్ భారీ హైప్ క్రియేట్ చేయగా, ఫ్యాన్స్ ఎంతోగానో ఎదురుచూస్తున్న మరో ఎనర్జెటిక్ సాంగ్ రిలీజ్ చేశారు మేకర్స్. మరి రేయి పగలు ఏదైనా కానీ మనం ఉండే కదా దివాలి, దునియా సలాం అనాలి అంటూ సాగే ఈ యొక్క ఫుల్ జోస్తో పాట అదిరిపోయిందని చెప్పాలి. ఇక దునియా సలామే అనాలి అంటూ సాగిన ఈ యొక్క సాంగ్ మాత్రం ఆద్యంతం ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటూ ఉంది. ఇక ఎన్టీఆర్, హృతిక్ ఇద్దరు హుషారుగా గ్రేస్ స్టెప్పులతో అదరగొట్టారు. పూర్తి పాటను మాత్రం థియేటర్లో ఎంజాయ్ చేయాలంటూ మూవీ టీం కోరింది. మరి ఈ మూవీ ప్రమోషన్స్ డిఫరెంట్ గా ప్లాన్ చేశారు మేకర్స్. మరి అటు సోషల్ మీడియాలోనూ ట్రెండింగ్ వార్ నడుస్తూ ఉంది. Hash N T R versus Hrithik, hash N T Hrithik versus N T R hash tag కోసం ఎన్టీఆర్ హృతిక్ మధ్య ఫన్నీ వార్ జరగ్గా, కాంప్లికేట్ చేయొద్దంటూ హృతిక్ చెప్పగా, నేను చెప్పేది బాగుంది అన్నారేంటి, నేను గెలిచినట్లే అంటూ ఎన్టీఆర్ రిప్లై ఇచ్చారు. తాజాగా యంగ్ టైగర్ ఎన్టీఆర్ హృతిక్ ఇంటికి ఓ బిల్ బోర్డు పంపిస్తూ మీకు కాళ్ళు అలుపులు వచ్చేలా డ్యాన్స్ చేసేలా మాతో యుద్ధం గెలవలేరు అంటూ ఫన్నీగా రాసుకొచ్చారు. దీనికి రియాక్ట్ అయిన హృతిక్ ఎన్టీఆర్ కు కూడా రిటర్న్ గిఫ్ట్ పంపించారు. నాటు నాటు నీకు ఎంతో కావాలంటే అంత, కానీ యుద్ధంలో నేను గెలుస్తాను అంటూ ఓ బిల్ బోర్డు పంపించడం జరిగింది. దీనికి సంబంధించిన ఎన్టీఆర్, మీరు పంపిన రిటర్న్ గిఫ్ట్ చాలా బాగుంది హృతిక్ సార్, అయితే ఇది ముగింపు కాదు, అసలైన యుద్ధం ఆగస్టు పద్నాలుగున స్టార్ట్ అవుతుంది, అప్పుడు కలుద్దాం అంటూ రిప్లై ఇవ్వడం జరిగింది. ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ ను హైదరాబాద్ లో భారీ ఎత్తున ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. మరి ఈ నెల పదిన ఈవెంట్ చేయనున్నట్లు తెలుగు రాష్ట్రాల డిస్ట్రిబ్యూటర్స్ రైట్స్ తీసుకున్న ప్రొడ్యూసర్ నాగవంశ్ తెలిపారు. పోలీస్ అనుమతి వచ్చిన తర్వాత వెన్యూ డీటెయిల్స్ పూర్తిగా వెల్లడించనున్నట్టుగా తెలుస్తూ ఉంది. మరి ఎన్టీఆర్ కి ఇది ఫస్ట్ బాలీవుడ్ మూవీ కాగా భారీ హైప్ క్రియేట్ అవుతూ ఉంది. ఇద్దరు స్టార్స్ సిల్వర్ స్క్రీన్ పై చేసే వార్ కోసం మాస్ ఫ్యాన్స్ తో పాటు మూవీ లవర్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన సాంగ్స్, ట్రైలర్స్ గూస్ బంప్స్ తెప్పిస్తూ ఉన్నాయి. Yash Raj films spy universe franchise లో భాగంగా ఆరో మూవీగా రాబోతూ ఉంది. అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహిస్తూ ఉండగా కియారా అద్వానీ హీరోయిన్.